చూడండి, చాలామంది ఏంటంటే బొడ్డు సైజ్ తగ్గాలనేసి ఇంట్లోనే మనము కొందరి చిట్కాలు పాటిస్తూ ఉంటారు. కొన్నిసార్లు బొడ్డు సైజ్ తగ్గనీకి ఏంటంటే కాయను వేసి గట్టిగా కట్టి పెడతా ఉంటారు, లేదంటే బ్యాండేజ్ అనేది కూడా టైట్గా కట్టి పెడతా ఉంటారు, అండ్ క్లాత్ కూడా టైట్గా చుట్టి పెడతా ఉంటారు. చూడండి, ఇలా కాయను కట్టడం వల్ల, బ్యాండేజ్ వేయడం వల్ల ఈ బొడ్డు అనేది క్లోజ్ అనేది కాదు, లోపలికి వెళ్ళదు. ఇది టైం టు టైం దానంతకదే లోపల మజిల్స్ అనేది స్ట్రాంగ్ అయిపోయి క్లోజ్ చేస్తుంది. సో మనం పైనుంచి ఎంత ఎంత చేసినా కూడా లోపల ప్రెషర్ని తగ్గించలేము. సో ఆటోమేటిక్గా బేబీ వయసు పెరిగే కొద్దీ అది ఆటోమేటిక్గా లోపల క్లోజ్ అయిపోతుంది. సో మనము ఈ కాయను పెట్టడం కానీ బ్యాండేజ్ చేయడం కానీ ఏ మటుకు ఉపయోగం అయితే కాదు. ఓకే, మీరు టెన్షన్ ఏం పడుకోకుండా జస్ట్ వెయిట్ చేసి బేబీ వెయిట్ పెంచుకుంటే అది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. నార్మల్గా ఇప్పుడు ఉన్నప్పుడు ఏంటంటే, లావుగా ఉన్నప్పుడు ఏంటంటే ఒకసారి మీరు డాక్టర్ని కన్సల్ట్ చేస్తే ఒక చిన్న అవసరం అయితే ఒక చిన్న స్కాన్ చేస్తాము. దాంట్లో డిఫెక్ట్ సైజ్ ఎంత ఉందో తెలుస్తుంది. పేగు పొజిషన్ అంతా నార్మల్గా ఉంటే మనము వెయిట్ చేయొచ్చు. ఆల్మోస్ట్ బేబీస్కి మనకి 6 months to 1 ఇయర్లో బేబీస్కి అంతా మోస్ట్లీ తగ్గిపోతుంది. సో పసిపిల్లల్లో మటుకు ఆల్మోస్ట్ ఇది 1 to 2 ఇయర్స్లో మటుకు తగ్గిపోతుంది. ఓకేనా? సో కంగారు ఏం పడనక్కర్లేదు. Okay, hope this is useful for you. Okay, thank you.